నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన మనసు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 1985వ సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఎదురింటి జానకి పిట్టగోడల నిండా వెలిగించిన ప్రేమిదలుంచుతోంది. తెల్లటి కంచిపట్టు చీరకి దోసెడు వెడల్పు ఎర్ర జరీ బార్డరు, చీర అంచుకు సరిపోయే జాకెట్టు, తలంటి పోసుకుని వదులుగా వేసుకున్న బారెడు నల్లటి జడ, తెల్లటి నుదుటిపై నల్లటి గీతలు గీసినట్లు జీరాడే ముంగురులు, జడలో కనకాంబరాలు, చేతులకి గలగలలాడే రంగురంగుల గాజులు, కళ్లల్లో దీపాల జ్యోతులు తళుక్కుమంటూ ఉంటే జానకి అందానికి ఆనందానికి ప్రతినిధిలా ఉంది. ఆ రోజు క్రితం రోజే ఆమె భర్త వచ్చాడు మొదటి దీపావళికి అత్తవారింటికి. వీధి వైపు వరండాలో వాలు కుర్చీలో పడుకుని ఎదురింటి వైపు నిర్లిప్తంగా చూస్తోంది రాధ. ఆమె కట్టుకున్న తెల్లటి చీరలాగే ఆమె మనసు శూన్యంగా ఉంది. నిన్ననగా తల్లి బలవంతంగా వేసిన జడ రేకులా అణిగుంది. కుంకుమ లేని ఆమె నుదురు ఆమె జీవితంలాగే కళావిహీనంగా కనిపిస్తుంది. ఆమె కళ్లలో నుంచి జారుతున్న అశ్రువులు ఆమె చెంపలోనే ఇంకిపోతున్నాయి. మూర్తీభవించిన శోకాధిదేవతలా ఉంది రాధ. సరిగ్గా ఏడాది క్రిందట రాధ కూడా జానకిలాగే ఇలాగే దీపాలు వెలిగిస్తోంది. ఈనాటి జానకి ఆనందానికి 1000 రెట్లు ఎక్కువ ఆనందం ఆనాటి రాధది. లోపల నుంచి కృష్ణ కేక వేశాడు, రాధా, ఓ రాధా, నా ప్యాంట్ ఎక్కడ పెట్టావు, కనపడటం లేదు, వచ్చి అంటూ. రాధ నవ్వుకుని వెళ్ళలేదు. ఆ కుర్చీ మీద పెట్టాను, తీసుకోండి అని జవాబిచ్చింది. ఆ కుర్చీ కూడా కనపడటం లేదు, నువ్వు రావాల్సిందే కొంటెగా పిలిచాడు. అబ్బబ్బబ్బా, దొంగ కోపం నటిస్తూ వచ్చిన రాధని తలుపు చాటుని చేతుల్లో బిగించాడు కృష్ణ. ఒక్కసారి రమ్మని పిలుస్తూ ఉంటే అంత బిగుస్తావేం, నేనే కదా అందంగా ఉన్నానని నీకు గర్వం నవ్వుతూ అన్నాడు. పొద్దుట్నుంచి 100 సార్లయింది ఒక్కసారంటూ పిలవటం, మూతి బిగించి అంది రాధ. అయితే ఇది 101వసారి లెక్క పెట్టుకో చిలిపిగా అన్నాడు కృష్ణ. ఆనాటి వారి అన్యోన్యతకు ఆనందానికి అవధులు లేవు. చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, మనుషుల్ని, ఆఖరికి దేవుణ్ణి సైతం ధిక్కరించేటంతటి పారవస్యం వారి సొత్తు ఆనాడు. అందుకే కన్ను కుట్టింది దేవుడికి, ఓర్వలేకపోయాడులా ఉంది. ఆ 6 నెలలు ఒక్క క్షణంలాగా కలలో మాదిరి గడిచిపోయింది రాధకి. ఆమె జీవితానికి ఆ సంవత్సరం శిఖరం లాంటిది. శిఖరాద్రికి చేర్చి ఒక్కసారిగా అగాధంలోకి తోసేసింది విధి. ఆ గడిచిపోయిన రోజుల మధురానుభూతే రాధకు మిగిలింది. ఆ మధుర క్షణాల జ్ఞప్తిలో కుములుతూ పరవశిస్తూ జీవోత్సవంలా బ్రతకమని శాసించాడు రాధని విధాత.
ఆ రోజులు ఇంకా కలలో చూసుకుని మురవాల్సిందే. ప్రాణంలా పెంచిన తల్లిదండ్రులు, అపురూపంగా చూసుకునే అత్తగారు, ప్రాణాధికంగా ప్రేమించిన భర్త, ఐశ్వర్యం, హోదా, ఆనందం అన్నీ ఉండేవి ఆనాడు రాధకి. సముద్రానికి దగ్గరగా వాల్తేరు అప్లాండ్స్లో ఎర్రరాళ్ల గుట్టల మధ్య చిన్న అధునాతనమైన బంగళా, ముందు అందమైన పూదోట, లోపల అందం ఆధునికత జతపడిన ఫర్నిచర్, కాలు కింద పెట్టనీయని అత్తగారు, అడుగులకి మడుగులొత్తే నౌకర్లు చాకర్లు, దేనికి లోటుండేది కాదు. బుల్లి హెరాల్డ్ కారులో వీకెండ్స్కి భీమిలి, ముడసర్లోవా, సింహాచలం, ఎక్కడికో అక్కడికి పిక్నిక్లు. ఎన్నెన్ని వెన్నెల రాత్రుళ్ళు నిర్మానుష్యమైన బీచి ఒడ్డున రాధ ఒడిలో తలపెట్టుకుని కృష్ణ పడుకుని ఎన్నెన్ని బంగారు కలలు కనేవాడు భవిష్యత్తును గురించి. భవిష్యత్తుకి ఎంత చక్కని బాటలు వేసుకునేవారు తామిద్దరూ. స్వర్గం అంటే వేరే ఎక్కడుంటుంది అనిపించే రోజులవి. సుఖం వెనుక కష్టం ఉంటుందన్న సామెత అక్షరాలా నిజమైంది రాధకి. కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతి, వెంటనే చీకటి తప్పదు. రాధ బ్రతుకులో కూడా చీకటి అలాగే అలుముకుంది. ఆ రోజు కృష్ణ రోజు కంటే తొందరగా హడావుడిగా వచ్చాడు ఆఫీసు నుంచి. రాధా, రాధా, అమ్మా ఉత్సాహంగా కేకలు పెట్టాడు. పడగదిలో నుంచి రాధ, వంటింట్లో నుంచి సీతమ్మ ఒక్కసారి వచ్చారు ఏమిటోనని గాభరాగా. రాధా, ఒక గుడ్ న్యూస్ ఏమిటో చెప్పుకో చూద్దాం ఉత్సాహంగా అన్నాడు. ఏమిటది, ప్రమోషనా? ఆలోచన అభినయించింది రాధ. ఊహు కాదు ఊరించాడు. చెప్పకూడదురా, ఏమిటో అది? సీతమ్మగారు కూడా ఆదుర్దాగా అడిగారు. అదే రాధ, నేనెన్నాళ్ల నుంచో కలలు కంటున్నాను ఫారిన్ ఛాన్స్ కోసం. అదృష్టవశాత్తు నాకు వచ్చింది ఆ ఛాన్స్. ఇప్పుడు స్టేట్స్కు పంపిస్తుంది కంపెనీ నన్ను ఏడాది ట్రైనింగ్కి. 15 రోజుల్లోనే వెళ్ళాలి. నాకంటే ఎంతోమంది సీనియర్స్ ఉన్నా అదృష్టం కొద్దీ ఛాన్స్ నాకు వచ్చింది ఉత్సాహంగా చెప్పసాగాడు కృష్ణ. రాధ మొహం నల్లబడింది. సీతమ్మగారు కలవరపడుతూ చూశారు. అదేమిటి ఇంత మంచి వార్త చెప్తే ఎలా పెట్టారేమిటి మొహాలు అన్నాడు. ఇప్పుడెందుకు నాయనా అంత దూరం వెళ్ళకపోతేనే, ఆ విమానాలు అవి ఎక్కి అంత దూరదేశం ఎందుకు వెళ్ళటం సీతమ్మగారు అయిష్టంగా అంది. ఏమిటమ్మా నీ చాదస్తం, రోజుకి వేల మంది విదేశాలు వెళ్తున్నారు విమానాల్లో. ఇంత మంచి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ కావాలంటే వస్తుందా? అదృష్టం కొద్దీ వచ్చింది. నా ఉత్సాహం అంతా ఎగరగొట్టేస్తున్నారు మీ ఇద్దరు బిగ్గరగా అన్నాడు కృష్ణ. నాదే ఉంది నాయనా, మీ ఇద్దరూ ఆలోచించుకోండి. మీ ఇద్దరికి ఇంత కొత్తలోనే ఈ ఎడబాటు ఎందుకని అన్నాను. నెమ్మదిగా లోపలికి వెళ్ళింది ఆవిడ. రాధ మౌనంగా లోపలికి నడిచింది. వెంట వెళ్ళి గదిలో రాధను తన వైపు తిప్పుకున్నాడు కృష్ణ. అదేమిటి రాధి అలా ఉన్నావు? నేను వెళ్ళటం నీకు ఇష్టం లేదా? రాధ కృష్ణ గుండెల్లో మొహం దాచుకుంది. ఇప్పుడు మీరు వెళ్ళకపోతేనే ఒక్క సంవత్సరం ఎలా ఉంటాను మిమ్మల్ని వదిలి? అస్పష్టంగా గొణిగింది.
పిచ్చి, నాకు మాత్రం నిన్ను వదిలి వెళ్ళాలంటే ఇష్టమా? నిన్ను వదిలి వెళ్ళాలంటే నాకెంత బాధో నీకు మాత్రం తెలీదు. కానీ లైఫ్లో మళ్ళీ ఇలాంటి ఛాన్స్ వస్తుందా? ఒక్క సంవత్సరం అంటే ఎంత, నిమిషంలో గడిచిపోదా? రాధ మొహం పైకెత్తి ముంగురులు సవరిస్తూ ప్రేమగా అన్నాడు కృష్ణ. తన కన్నీళ్లు కృష్ణకి కనపడకుండా దాచాలని ప్రయత్నించింది రాధ. కానీ ఎలా ఉంటాను ఏడాది పాటు మీరు లేకుండా, బెంగగా అంది. విరహగీతాలు పాడుకుంటూ కొంటెగా నవ్వాడు కృష్ణ. రాధకు తెలుసు కృష్ణ ఫారెన్ ఛాన్స్ కోసం ఎన్నాళ్ల పట్టో ప్రయత్నిస్తున్న సంగతి. విదేశాలు వెళ్లాలన్న అతని బలమైన కోరిక తన స్వార్థానికి బలి చేయమని గట్టిగా కోరలేకపోయింది. ఆఖరి ప్రయత్నంగా అడిగింది, పోనీ నన్ను తీసుకువెళ్ళండి మీతో, ఆశగా అడిగింది. నిన్న ఈ స్థితిలోనా? అక్కడికి తీసుకువెళ్ళి పుట్టబోయే అబ్బాయికి జోలపాటలు పాడుకుంటూ కూర్చోనా, పనిచేయనా? అయినా నీకెందుకు దేశంగాని దేశంలో అవస్థలు? హాయిగా అమ్మా నాన్నల దగ్గర ఉండి నేనొచ్చే నాటికి పాపనో బాబునో ఇవ్వాలి. రాధ కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ అన్నాడు కృష్ణ. ఇంకేం అనలేకపోయింది రాధ. ప్రయత్నాలు ఆరంభమయ్యాయి. సామాను రాధ పుట్టింటికి చేరారు. వెళ్లే రోజు రాత్రి కృష్ణ రాధ అసలు నిద్రపోలేదు. కృష్ణకు సెండాఫ్ ఇయ్యటానికి రాధ, రాధ తండ్రి ఇద్దరూ కలకత్తా వెళ్లారు. అంతవరకు ఉత్సాహంగా ఉన్న కృష్ణకి కూడా వెళ్లే ముందు కన్నీళ్లు తిరిగాయి. ఎర్రబడ్డ కళ్లతో నిల్చున్న రాధ భుజాలు మెత్తగా నొక్కి వెనక్కి చూస్తూ చూస్తూ ప్లేన్ ఎక్కాడు. ఆకాశంలోకి లేచిన విమానంతో పాటు రాధ ఊహలు గాలిలో తేలిపోయాయి. సరిగ్గా సంవత్సరం మళ్ళీ ఇదే నాటికి ఇలాగే కృష్ణ కోసం ఎదురు చూస్తూ నిల్చుంటుంది, చేతిలో పూలమాలలతో బాబునెత్తుకుని. కృష్ణొస్తాడు. మెరుస్తున్న కళ్లతో తన వైపు చూసి ఆప్యాయంగా భుజం చుట్టూ చెయ్యి వేస్తాడు. బొద్దుగా తెల్లగా ఉన్న బాబుని గాల్లోకి ఎగరేసి ముద్దులు పెట్టుకుంటాడు. ఓహ్, తర్వాత భవిష్యత్ అంతా ఆనందమే. ఇంకా పెద్ద ఉద్యోగం, ఇంకా పెద్ద హోదా, కారులో ఇద్దరి మధ్య బాబుతో షికార్లు. గాలిలో తేలిపోయే ఊహలను అరికట్టి హోటల్ గది చేరింది. ఊరు చూడటానికి, ఏవేవో కొనటానికి 2 రోజులు ఆగాలనుకున్నారు సీతారామయ్య రాధ. ఇంకా ఇంటికి రాకముందే మర్నాడు హోటల్ రూంలోనే తెలిసింది ఘోరమైన వార్త. అది విన్న రాధ 2 రోజుల వరకు బాహ్య స్మృతి కోల్పోయింది. తెలివి తప్పి ఉన్న రాధను ఇంటికి చేర్చాడు సీతారామయ్య. ఆ మర్నాడు వివరంగా ఆ విమాన ప్రమాదం గురించి పత్రికలు ప్రకటించాయి. విమానం బయలుదేరిన 20 నిమిషాలకే కంట్రోల్ తప్పింది. మరొక 2 నిమిషాలకే మంటలకు ఆహుతయ్యింది. విమానం, ప్రయాణికులు, సిబ్బంది ఎవ్వరూ బ్రతికి బయటపడలేదని నమ్ముతున్నారు. విమానం కూలిన చోటుకి అధికారులు వెళ్లి పరిశీలించారు. మొత్తం అంతా భస్మీపటలం అయిపోయింది. ప్రమాదం ఎందుకు జరిగిందో విచారించడానికి ఓ కమిటీ ఏర్పాటైంది. ఇంత ఘోర ప్రమాదం గత 10 ఏళ్లలోనూ జరగలేదని వార్త. మరణించిన వారి కుటుంబాలకు ప్రభుత్వం సానుభూతి తెలియపరుస్తుంది. ఆ వార్త చదివి కుళ్ళి కుళ్ళి ఏడ్చింది రాధ.
సీతారామయ్య గారు భార్య ఒక్కగానొక్క కూతురికి పట్టిన దుర్గతికి గుండెలవిసేలా విలపించారు. కృష్ణ తల్లి పూజా మందిరంలో కూర్చుని పూజ చేసుకుంటూ ఆ వార్త విని గోడకు చేరబడిపోయి మరి లేవలేదావిడ. సర్వం దోపిడీ అయిన బికారిలా మిగిలిపోయింది రాధ. జీవోత్సవంలా ఎందుకు బ్రతకాలో కూడా తెలియకుండా దేనితోనూ సంబంధం లేనట్లు నిర్లిప్తంగా ఎటో శూన్యంలోకి చూస్తూ కూర్చుండిపోయేది రాధ. తన బ్రతుక్కి అర్థమేమిటో బాబు పుట్టే వరకు రాధకు తెలియలేదు. బాబు పుట్టాక భర్త జ్ఞాపకానికి చిహ్నంగా మిగిలిన బాబు కోసమన్నా బ్రతకక తప్పదని తేలింది రాధకి. ఎదురింటి జానకి పక్కన ఆమె భర్త ఏదో చెప్తూ ఉంటే సిగ్గుదొంతర్ల మధ్య ముసిముసి నవ్వులు నవ్వుతోంది. సరిగ్గా సంవత్సరమైంది అప్పుడే. ఆ దీపావళికి ఈ దీపావళికి ఎంత తేడా! ఇల్లంతా దీపాలతో, మామిడి తోరణాలతో, ముగ్గులతో, గడపలకి పసుపు కుంకుమలతో, కొత్త బట్టల రెపరెపలతో, కొత్త అల్లుడి రాకతో కళకళ్లాడిపోయింది ఆ రోజు. కృష్ణ చంటి పిల్లాడి కంటే ఉత్సాహంగా తండ్రి తెచ్చిన 3 బుట్టల బాణాసంచా కాల్చాడు. కాకర పువ్వొత్తులు పట్టుకుని రాధ మీద మీదకి తెచ్చి భయపెట్టాడు. మతి లేకపోతే సరి, ఏమిటి చంటి పిల్లాళ్ల ఈ గెంతటం? రాధ దొంగ కోపంతో కసిరింది. చంటివాణ్ణి కానా ఏమిటి? మీ ఇంట్లో నువ్వు చంటి పాపవి, మా ఇంట్లో నేను చంటి బాబును. అమ్మనడుగు కావలిస్తే నేను ఆఫీసు నుంచి అరగంట ఆలస్యంగా వస్తే అమ్మ ఎలా గాబరా పడిపోతుందో తెలుసా? కొంటిగా అన్నాడు కృష్ణ. కూతురు అల్లుడు ముచ్చటిని తనివితీరా చూస్తున్న సీతారామయ్య, అవునమ్మా, మీరెంత పెద్దవాళ్ళైనా మాకు చంటి పిల్లలే. ఈ ఇంట్లో మళ్ళీ చంటి పాపలు వెలిసే వరకు మీరే పసిపిల్లలు అన్నారు. చూశావా అన్నట్లు చిలిపిగా నవ్వాడు కృష్ణ. ఏది ఏమైపోయింది ఆ ఆనందం? ఆ రోజులు మళ్ళీ రావు. మరి ఈ జన్మకి ఇంతేనా? ఈనాడు శోకాంధ తిమిరావళి తమకు. ప్రతి ఇల్లు దీపాలతో వెలిగిపోతోంది. తమ ఇంట మాత్రం చీకటి రాజ్యం చేస్తుంది. ఈ ఇంట్లో వెలుగే అస్తమించింది. భరించలేని దుఃఖంతో వెక్కి వెక్కి ఏడ్చింది రాధ గతం గుర్తు తెచ్చుకుని. పగిలిన మొక్కల్ని దగ్గరగా చేర్చడానికి ప్రయత్నిస్తున్నట్లు శోకాతిశయంతో పగిలే తలని రెండు చేతులతో అదిమి పట్టింది. కుర్చీలో వెనక్కి వాలి అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోయింది. అలా ఎంతసేపు ఉందో కింద నుంచి తండ్రి కేకలకు త్రుళ్ళిపడి లేచింది రాధ. రాధా, రాధమ్మా, తల్లి త్వరగా రామ్మా! గాబరాగా కేకలు పెడుతున్నాడు సీతారామయ్య గారు. చూడమ్మా, త్వరగా రా! కారణం తెలియక సంభ్రమాశ్చర్యాలతో వడివడిగా కిందకు దిగింది రాధ. సావిట్లో ఎదురుగా కనపడిన దృశ్యం చూసి స్థాణువే నిలబడిపోయింది. నోట మాట రానంతగా మొద్దుబారింది ఆమె మనసు. కలయో నిజమో అన్నది తెలియనంత ఆశ్చర్యంలో మునిగిపోయింది.
నేను రాధా, అలా చూస్తున్నావేమిటి, నమ్మలేకపోతున్నావా? కృష్ణ ముందుకొస్తూ అడిగాడు. మరు నిమిషంలో రాధ కృష్ణ గుండెల మీద వాలిపోయి గుండెలు బద్దలయ్యేలాగా ఏడవసాగింది. ఊరుకో రాధా, ఊరుకో రాధా, మళ్ళీ నిన్ను చూడగలుగుతానని ఎన్నడూ అనుకోలేదు. కృష్ణ కంఠం కూడా పూడుకుపోయింది. నమ్మలేని విషయంగా అద్భుత విషయాన్ని చూస్తున్నట్టు మ్రాన్పడిపోయారు సీతారామయ్య, ఆయన భార్య. తర్వాత 2 గంటలకు ఒడిలో తల ఉంచుకుని పడుకున్న రాధ ముంగురులు సవరిస్తూ తన గురించి అంతా చెప్పాడు కృష్ణ. ఆ రోజు నిన్ను విడిచి వెళ్ళలేక వెళ్ళలేక ప్లేన్ ఎక్కాను. విమానం పైకి లేచిపోతూ ఉంటే దూరం అయ్యే నిన్ను గురించి 10 నిమిషాలు బాధపడ్డాను. తర్వాత కింద కనిపించే ప్రకృతిని మైమరిచి చూస్తూ ఓ 10 నిమిషాలు కూర్చున్నానో లేదో ఏదో కలవరం బయలుదేరింది. పైలట్తో సహా అందరూ గాభరాలో ఉన్నారు. ఓ 5 నిమిషాలు గడిచేసరికి ఒక పైలట్ చావు కబురు చల్లగా చెప్పాడు. ప్లేన్ కంట్రోల్ తప్పిపోయిందని, వీలు చూసుకుని ల్యాండ్ చేయడానికి ప్రయత్నిస్తున్నామని. ఇంకా అప్పుడు చూడాలి అక్కడి వాతావరణం. అందరూ భయంతో వెలతెలపోయారు. ఏం చెయ్యాలో తోచక గాబరాగా లేచి కొందరు అటు ఇటు పరిగెత్తారు. ఆడవాళ్లు ఏడుపు ఆరంభించారు. ప్లేన్ అప్పటికే ఇటు అటు ఇష్టం వచ్చినట్లు కంపిస్తోంది. అందరికీ దడ పట్టుకుంది. ఎవ్వరికీ ఏం చేయాలో అర్థం కాదు. పైలట్నేదో భగవంతుడన్నట్లు అందరూ రక్షించమని వేడుకోవటం మొదలుపెట్టారు. క్రూ సిబ్బంది అందరినీ శాంతపరుస్తూ తమకు చేతనెందు చేయటానికి ప్రయత్నిస్తున్నాం అన్నారు. ఇంకా నాకైతే మతిపోయింది. భగవంతుడా, అందరూ వద్దంటున్నా ఇలా బలవంతంగా చావటానికే వచ్చాను అనుకుంటే భయంతో చెమటలు పట్టాయి. రాధా, ఆ క్షణంలో నువ్వే గుర్తుకొచ్చావు. నాకేమన్నా అయితే నువ్వేమైపోతావు అని మనసు మూలిగింది బాధగా. అప్పటికి విమానం పూర్తిగా కంట్రోల్ తప్పింది. ల్యాండ్ చేయటానికి అంతా కొండలు, ఇళ్ళు. విమానం తుఫానులో చిగురుటాకులా అల్లల్లాడుతోంది. అందరం ఆశ వదిలేసుకున్నాము. అందరం ఏకకంఠంతో దేవుణ్ణి ప్రార్థించాం. అంతే, ఆ క్షణంలో పెద్ద చప్పుడైంది. తర్వాత ఏమైందో నాకు తెలీదు. మళ్ళీ తెలివి వచ్చేసరికి ఒక ఇంట్లో మంచం మీద ఒంటి నిండా కట్లతో ఉన్నాను. చుట్టూ ఎవరో తెలియని మనుషులు. నేనెవరో, నాకేమైందో, ఎలా దెబ్బలు తగిలాయో, అక్కడ ఎందుకున్నానో ఏది గుర్తులేదు. చిత్రంగా నా పేరేమిటో కూడా నాకు గుర్తులేదు. ఎక్కడి నుంచి వస్తున్నానో కూడా వాళ్ళకి చెప్పలేకపోయాను. తర్వాత వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి విమానం కూలిపోయిన వెంటనే నేను కింద పడ్డానన్నమాట. అదృష్టవశాత్తు వాళ్ళింట్లో గెడ్డిమేటు మీద పడ్డాను కనుక కొద్దిపాటి దెబ్బలతో ప్రాణం దక్కింది. ఆ షాకుకి మతి చెలించింది. పూర్వ జ్ఞాపకం పోయిందన్నమాట. ఆ ఇంటి వాళ్ళు ముస్లింలు. ఈ సంవత్సరం నన్ను కన్న కొడుకు కంటే ఎక్కువగా ఆదరించారు. ఏం చేసినా వాళ్ళ రుణం తీర్చుకోలేను. నేనెవరో తెలియక, ఎక్కడి వాడినో నా సమాచారం ఏదీ తెలియక వాళ్ళింట్లోనే పిల్లలు లేని వాళ్ళు నన్ను మతం మార్చి పెంచుకున్నారట. ఆ ఇంటి వాళ్ళ అభిమానం ఎంత దూరం వెళ్ళిందంటే వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు లేని మేనకోడలు ఫాతిమాతో నా పెళ్లి చేయటానికి నిశ్చయించారుట.
ఫాతిమా చాలా అందంగా ఉంటుంది. తెల్లగా ఒత్తైన కనుబొమ్మలు, బారెడు నల్లటి జడ. ఆమె అందం నన్నంతో ఆకర్షించింది. ఇద్దరం చాలా చనువుగా ఉండేవారమట. పెళ్లికి ఇంకొక వారం రోజులుందనగా రోజు అలవాటు ప్రకారం ఫాతిమా నేను ఇద్దరం ఊరు బయట కొండల మీదకి షికారుకు వెళ్ళాం. ఆ రోజు ఏదో అని నన్ను కవ్విస్తూ ఊరిస్తూ నాకు అందకుండా ఫాతిమా పరిగెత్తడం ఆరంభిస్తే వెంట తరుముతూ నేను పరిగెత్తానుట. ఒక పెద్ద బండరాయి మీద నుంచి బూటు జారి రాళ్ల మించి దొర్లుకుంటూ కింద పడ్డాను. తెలివి తప్పిపోయింది. ఇంటికి చేర్చారు. తెలివి వచ్చింది. కానీ వాళ్ళెవ్వరిని గుర్తుపట్టలేకపోయాను. సంవత్సరం నుంచి అక్కడ ఉన్నట్టే గుర్తులేదు నాకు. అంటే విమానంలో నుంచి పడ్డాకపోయిన జ్ఞాపకం మళ్ళీ ఈ షాకుకు తిరిగి వచ్చిందన్నమాట. అప్పుడే ప్లేన్లో నుంచి పడ్డట్టు మెళుకు వచ్చింది. నేను బ్రతికాను. విమానం ఏమైంది, మీరెవరు అంటూ ప్రశ్నించాను. సరే ఇంకే ఉంది, మతి తప్పిన నాళ్ళు అక్కడ ఉండగలిగాను. కానీ వెంటనే ఇంకా అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేకపోయాను. ఈ సంవత్సరం నుంచి నువ్వు పడే బాధ ఊహిస్తే మరుక్షణం రెక్కలు కట్టుకుని వాలాలనిపించింది. కానీ ఒంటి మీద స్వల్ప గాయాలు మానే వరకు వాళ్ళు కదలనేలేదు. నిజంగా నేను వచ్చే రోజున వాళ్ళ బాధ చూస్తే జాలనిపించింది. ముఖ్యంగా ఫాతిమా. నేను అవివాహితుణ్ణైతే ఫాతిమాను వివాహం చేసుకునేవాణ్ణి. ఇంకేముంది, ఇదిగో ఇలా నీ ఒడిలో వాలాను. కథ సుఖాంతం నవ్వుతూ ముగించాడు కృష్ణ. ముందు రాస్తే ఏం పోయేదేమిటి? ఇంత హఠాత్తుగా నన్ను ఆశ్చర్యంలో ముంచకుండా వస్తున్నట్లు రాయకూడదా? నెపం వేసింది రాధ. ఒక్కసారిగా నిన్ను సంతోషపెట్టాలనుకున్నాను రాధ అన్నాడు కృష్ణ. నిజంగా ఈ సంవత్సరం నరకయాతన పడ్డాను. జీవోత్సవంలా బాబు కోసం బ్రతికాను. లేకపోతే. రాధ కంఠం జీరపోయింది. అలా అనకు రాధ, నువ్వు లేకపోతే నేనేం కావాలి చెప్పు. రాధ తల గుండెలను అదుముకుంటూ ఆప్యాయంగా అన్నాడు కృష్ణ. కింద నుండి సీతారామయ్య గారు వచ్చారు. అమ్మా రాధ, కిందకి రండమ్మా. అమ్మ ఇల్లంతా దీపాలు పెట్టింది. రంగడు బాణసంచ తెచ్చాడు, దిగిరండమ్మా ఉత్సాహంగా పిలిచారు. ఈ ఏడాదికి సరిపడా అలంకరణ చేసుకుని, కరువు తీరా నుదుటి నిండా కుంకుమ దిద్దుకుని, ఏనాడో పెట్టి అడుగును పడేసిన వస్తువులన్నీ అలంకరించుకుని మహాలక్ష్మిలా ఉన్న కూతుర్ని, పక్కనే వస్తున్న అల్లుణ్ణి చూసి మరింక ఈ జన్మకు చూడలేమనుకున్న దృశ్యం కళ్ళపడగానే సీతారామయ్య దంపతుల కళ్ళు చెమర్చాయి. కృష్ణ చిచ్చుబుడ్డి అంటించి గిరగిరా తిప్పాడు. రాధ బాబునెత్తుకుని నిల్చుంది. అమ్మకి అగ్గిపుల్ల గీస్తేనే దాడా, అమ్మ దగ్గర కూర్చుని నువ్వేం కాలుస్తావు గానీ నా దగ్గరికి రా బాబు అంటూ దగ్గరకొచ్చాడు వెలుగుతున్న చిచ్చుబుడ్డితో కృష్ణ.
ఒక్కసారిగా ఉయ్యాలలో బాబు కెవ్వుమన్నాడు. రాధ త్రుళ్ళిపడి అయోమయంగా జరిగిందేమిటో చూసింది. క్షణంలో ఆమెకు అర్థమైంది. ఉయ్యాల దగ్గరకు పరిగెత్తింది. ఉయ్యాలకేసి తల కొట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది రాధ. ఏళ్ల క్రితం అతిగా చూసిన సినిమా కథల జ్ఞాపకాలు, ఆమె అంతరాంతరాలలో మెదిలే ఆశలు కలిసి చేసిన కొన్ని క్షణాల గారడీలో నుంచి ఈ నిజలోకంలోకి రావటం రాధకి ఎంత నరకం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం, దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.